Welcome back to my channel Shruti Little Charms. పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా నేను ఇంటికి వెళ్ళేసరికి ఇలా లైటింగ్స్ అయితే వేసేసారు, పందిరి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి పెళ్ళి మార్చి 2కి అయితే నేను ఫెబ్ 28కి అయితే రీచ్ అయ్యాను. అది కూడా మార్నింగ్ మా పాపని తీసుకొని నేనైతే ఫస్ట్ స్టార్ట్ అయిపోయాను. ఇంకా మా వాళ్ళైతే మెల్లిగా లేట్గానైతే స్టార్ట్ అయ్యారు. సో వాళ్ళని అక్కడనే వదిలేసి నేనైతే వేదం తీసుకొని అయితే మా ఇంటికి వచ్చేసాను. ముందుగా ఇంటికి పెళ్ళి సందడి స్టార్ట్ అవ్వాలంటే ఇంటికి లైట్స్ అండ్ పందిరి అయితే ఉండాలండి కంపల్సరీ. అది పెళ్ళింటి కలగా అనిపిస్తుంది. ఇంకా పెళ్లి పందిరి అయితే స్టార్ట్ అయింది కదా, వాళ్ళకైతే ఇలా ఫస్ట్ బియ్యం అయితే ఇవ్వాలంట. సో మా మమ్మీ అయితే ఇది తీసుకొని
ఇది మీ ఇల్లు హైట్ ఉంది కదా, ఇంకా హైట్ తెస్తాలంటే అందరికీ.
దా.
ఇంకా చుట్టాలు కూడా మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతున్నారు ఇంటికి రావడము. ఇక్కడనైతే బియ్యం అయితే ఇచ్చేస్తుంది. ఇంకా సిటీలో కాబట్టి అందరు చుట్టాలు అక్కడే ఉంటారు కాబట్టి పెళ్ళికి ఒకరోజు ముందు వచ్చిపోతున్నారు. ఇంకా పల్లెటూరులో ఉంటే అసలు అప్పట్లో ఎలా జరిగాయండి, చాలా బాగా జరిగాయి కదా. ఇంకా మేము ఇదే రోజు నైట్ మెహందీ కూడా పెట్టించుకున్నాం.
నాకు ఏ రాదు.
రాదు మా బిడ్డకి, నీకు అస్సలు రాదు. అది ఎంత ట్రై చేసినా అట్లాంటివి రావు. చూడరా ఎంత మంచిగా చేస్తుంది.
యాక్చువల్లీ మ్యారేజ్ వచ్చేసి మార్చి 2కి అయితే డేట్ అయితే వచ్చేసింది. సో మాకైతే అన్నీ ఒకటే ఓన్లీ 1 day అయితే గ్యాప్లో అయితే వచ్చింది. ఆ 1 డేలోనే అన్నీ చేసుకోవాలని అయితే పంతులు గారు అయితే చెప్పారు. పెళ్లి కొడుకుని చేయడము, హల్దీ చేయడము, కూరాలను కూదించడం, ఇదంతా 1 డేలోనైతే వచ్చేసింది మాకు.
పెళ్లి కొడుకు దగ్గరుండి చేయించుకుంటున్నాడు బ్యాక్గ్రౌండ్. ఇంకా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయి.
ఇంకా హల్దీకి పెళ్లి కొడుకుకి అయితే డెకరేషన్ అయితే అదే రోజు చేయించాల్సి వచ్చింది. ఇంకా మేము కూడా అదే రోజు మెహందీ పెట్టించుకున్నాము. ఇంకా అదే రోజు అన్నయ్య వదిన వాళ్ళ మ్యారేజ్ డే అయితే ఇలా మేము కేక్ తెప్పించి సెలబ్రేట్ అయితే చేసేసాము. అక్కడనే అందరం కలిసాం కదా, సో ఇలా స్మాల్గానైతే సెలబ్రేట్ చేసాము. ఇంకా దాని తర్వాత 1 by 1 ఇలా మెహందీ అయితే పెట్టించుకోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంతలోపే మా వాళ్ళైతే దిగిపోయారు. నేను ముందుగా వచ్చేసాను కదా, ఇంకా వాళ్ళు లేట్గా లగేజ్తో సహా
అనక్కకు కూడా అన్ని తీసుకొని నెత్తి గోక్కుంటుందట, ఏది పెట్టుకోవాలా ఏది మిస్ అవుతుంది.
అదే ఐదు బ్యాగులా?
ఇంకా పెళ్ళి అంటే లగేజ్ మామూలుగా ఉంటుందా చెప్పండి. ఇంకా నిజామాబాద్లో ఉన్న ఒక అన్ని ఐటమ్స్ A to Z చదురుకొని అయితే వచ్చేసానండి. డే 1 ప్రతి ప్రోగ్రామ్కి ఒక్కొక్క డ్రెస్ ఉండేటట్టు అయితే నేనైతే డిజైన్ చేసుకొని అన్నీ ప్యాక్ చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా అలా 1 by 1 mehndi అయితే పెట్టించుకుంటున్నారు. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా మెహందీ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో 1 by 1 అయితే ఇలా మేమైతే అక్క పెట్టడానికి ఒక అక్కనైతే మాట్లాడుకున్నాము. ఇలా అందరికీ హ్యాండ్స్కి అయితే పెట్టుకుంటున్నామండి. ఇలా పెట్టుకుంటే మనకు 1 day time మిగులుతుందని ముందు రోజే పెళ్ళి కంటే 2 డేస్ ముందే మేము మెహందీ అయితే పెట్టించుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే పెళ్లి కొడుకుని చేయడము, హల్దీ ప్రోగ్రాము, బ్యాంగిల్స్ వేసుకోవడం, ఇలా చాలా ప్రోగ్రామ్స్ 1 డేలోనే ఉంటుంది. సో కుదరదు అని మేము 2 డేస్ బిఫోరే మెహందీ అయితే పెట్టించుకున్నాము. నేను నా లైఫ్లో ఇంత హెవీగా మెహందీ పెట్టుకోవడం అంటే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగానైతే అనిపించింది. ఫుల్ మెహందీ ఆ కళనే వచ్చేస్తుంది కదా, పెళ్లి కళనైతే వచ్చేసింది ఇంక ఇలా మెహందీ పెట్టించుకోవడం వల్ల. ఇంకా నైట్ మేము పడుకునేసరికి 3 అయింది. ఇంకా తెల్లవారగానే ఇంకా ఎక్కడ పనులు అక్కడ స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ పందిరి చూసారా, ఇది పెళ్లి కొడుకుని చేయించడానికి ఇంట్లోనైతే వేపించామండి, ఇక్కడ కూర్చోబెట్టుకోవడానికి. సో ఇక్కడ మేమైతే మార్నింగ్ అందరూ వచ్చేసారు. ఇంకా టెంపుల్స్కి అయితే వెళ్ళి అమ్మవార్లకు బియ్యాలు అయితే పోయాలి కదా, ఇంకా దాంతోనైతే స్టార్ట్ చేసాము మేము. సో ఇక్కడ అందరు బియ్యాలు అయితే కలిపేశారు. కలిపేసి ఇంకా మేమైతే రామంతపూర్లో ఉన్న అమ్మవారి దగ్గర టెంపుల్కి అయితే మా మమ్మీ మొక్కుకుందంట. సో అక్కడికైతే వెళ్తున్నాము. అసలు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము పెళ్లి పనులు అసలు ఎలా స్టార్ట్ అవుతాయి, ఎలా ఎండ్ అవుతాయి, అసలు తెలియకుండానే అన్నీ టక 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 కంప్లీట్ అయిపోయాయండి. ఇది మెయిన్ ఎంట్రన్స్కి ఇలా డెకరేట్ అయితే చేయించాము. చాలా బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా ముందు రోజే అన్ని డోర్స్కి, గడపలకు కింద మొత్తం అన్నీ చేయించాము. ఇలా స్టెప్స్కి ఇలా పువ్వులు అయితే పెట్టించారండి. చూడడానికైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళందరూ అయితే రెడీ అయిపోతున్నారు స్టార్ట్ అవ్వడానికి టెంపుల్ దగ్గరికి. సో నేను ఇలా ఓవరాల్గా ఒక వీడియోని అయితే తీసుకుంటున్నాను. నేనైతే ప్రతి ప్రోగ్రామ్కి ఒక్కొక్క డ్రెస్ ఉండేలా చూసుకున్నాను. ఇప్పుడైతే శారీ కట్టుకున్నాను.
ఈ చీరల జాకెట్ ఇంకా ఒక జాకెట్ మొన్న నేను కూడా ఆడ పోసి వచ్చిన.
ఇంకా నాకు పూలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. సో మా మమ్మీ మరీ దగ్గరుండి నాకైతే పూలైతే పెడుతుంది.
ఇంకా కింద వంట వాళ్ళని కూడా మేము మాట్లాడుకున్నామండి. ఇంకా మనకు చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా వంట చేయడం చాలా కష్టం అవుతుందని వంట వాళ్ళని కూడా ఒక 1 వీక్ వరకు అయితే పెట్టుకున్నాము. Morning tiffins, lunch, dinner, evening snacks ఇలా చేయడానికి అయితే వంట వాళ్ళని అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో అడగడానికి అయితే వెళ్తున్నాము.
పప్పుచారు, క్యాబేజ్ ఫ్రై.
ఆంటీ వాళ్ళైతే వంటలు అయితే చాలా బాగా చేశారండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మా తమ్ముడికైతే చెప్తున్నారు టైం అవుతుంది తొందరగా బయలుదేరరా అని అంటే, ఇంకా వాడు ఒక 10 మినిట్స్ టైం ఇవ్వండి నేను వస్తున్నానని అయితే చెప్పాడు. సో ఇక్కడ మనకు అమ్మవారికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ సర్దుకొని పెట్టుకున్నాము. ఇంకా వాడు లోపల నుంచి బయటికి రావడం లేదని ఇంకా నేనైతే ఇక్కడ ఒక ఫోటోనైతే తీసుకుంటున్నాను డెకరేషన్ దగ్గర. చాలా బాగా కుదిరింది కదండి డెకరేషన్.
నా దగ్గరనే ఉంది. అదే కిరణ్ ఆడి పెట్టి మర్చిపోగల అనుకున్నా, జోబులు వేసుకోలేదు.
ఇంకా వాడైతే రెడీ అయితే బయటకు వచ్చేసాడు. ఇక్కడ దేవుడి దగ్గరనైతే మొక్కుకొని ఇంకా మేమైతే అందరం స్టార్ట్ అయిపోతున్నాము ఆ దేవుడికి ఒడి బియ్యం పోయడానికి.
ఇక నడువురు అయిపోయిందా? ఇంకెందుకు ఆగిండ్రు వదినే?
వస్తుంది, నేను పంపిస్తాను, నేను పంపిస్తాను, వస్తున్నా.
సౌండ్ పెట్టు మిన్ను, డప్పుల సౌండ్ అని పెట్టు.
నువ్వు దాని బ్యాక్గ్రౌండ్
కొంచెం కనబడు ఇట్లా. చెప్పులే వేసుకోవచ్చా? చెప్పులు వద్దంట.
వద్దంట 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 బా.
ఇక కాళ్ళనే పోతున్నాం కదా.
నేను రెడీ. మళ్ళీ ఇప్పుడు స్పేస్ ఇది అవుతుంది.
రండి రండి అందరూ రావాలమ్మా రావాలి, వీడియోలో పడాలి.
యాక్సిడెంట్ నువ్వు స్కూల్ నుంచి వచ్చినావు కదా,
హాయ్.
ఒకవేళ దొరకకపోతే చిన్న బాబాయ్ దాన్ని
రెండు కాళ్ళు ఉన్నాడు.
రెండు సరిపోతాయి కదా.
మిట్టు రానని
ఏ ఒకటి తెస్తున్నా, నేను నడుపుతా, మళ్ళీ మిట్టోసం రాకపోతే అప్పుడు మీ ఇంకోటి తీసుకొని వస్తాడు.
మిట్టు ఒకటి తీస్తారా బావ? ఒకటి మనది, రెండు కాళ్ళు.
చిన్బా
చేరి
కార్ కార్
బావ వచ్చిండా? దిగిండా బావ?
దిగిండు.
అది ఎందుకు మిషన్ తిరుగుతలేదా సాయి?
కన్నా
అది కరెంట్ పోయినట్టు బంద్ చేసినట్టు స్విచ్.
కన్నా ఇచ్చు.
ఏంది నడు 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 నడు, అక్కలు తిడతారు అక్క. చెప్పులేసుకోకు జరా. నడు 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 నడు.
అట్లకెళ్ళి పోయేది, ఇక అట్లకెళ్ళి కాకుండా ఇట్లకెళ్ళి. చిన్న పో, గీ వీడియో అన్నట్లు ఇద్దరు అందరు పడతారు. దాబెట్ట నువ్వు కూడా రా.
చిన్బా, ఈ వీడియో తీపు, ఆన్ చేసిన చూడు.
అబ్బో లావణ్య.
ఆన్ ఆల్రెడీ ఆన్ ఉందా? హ్మ్. హ్మ్.
ఈ పెళ్ళిలో ఎవ్రీ మూమెంట్ క్యాప్చర్ ఉండాలని నా తపన అండి. ఎవ్రీ మూమెంట్ కూడా నేను క్యాప్చర్ చేస్తున్నాను.
వేద పెళ్ళి అవుతుంది.
వేరే పెళ్ళికి అట్లాంటి దండం పెడతారు, లేకుంటే కట్టించి మూల కూర్చోబెడతారు.
ఇక్కడనైతే మేము ఒక 4-5 కార్లలో అయితే వచ్చేసాము. ఇక్కడ రామంతపూర్లో అమ్మవారు అయితే వెలిసింది. అప్పుడు చిన్నగా ఉండేది, ఇప్పుడు టెంపుల్ అయితే కట్టేశారు. సో ఇక్కడనైతే వడి బియ్యం అయితే పోస్తుంది మమ్మీ. మన ఇంట్లో శుభకార్యం చేయాలంటే ముందుగా దేవుళ్ళని తలుచుకొని అంతా మంచి జరగాలని స్టార్ట్ చేస్తాం కదండి. సో మేము కూడా అలానే స్టార్ట్ చేసాము. ఇక్కడనైతే అరౌండ్ మార్నింగ్ 11 అయితే అవుతుంది. ఇక్కడ మేమైతే అందరం వచ్చేసి దేవుడికైతే వడి బియ్యం అయితే పోస్తున్నాము.
ఇగో.
మా రాక్షసి అయితే పడుకోవాలా వద్దా అన్నట్టయితే ఉంది. తనైతే చాలా నిద్రని ఆపుకుంటుందండి. ఇంకా నన్ను ఎంతలా సతాయిస్తుందేమో అనుకున్నాను, కానీ పిల్లలతోనైతే ఆడుకొని మింగిలైతే అయిపోయింది తను. ఇక్కడ దేవుడికి కొట్టి ప్రసాదం అయితే తీసుకుంటున్నామండి. ఇంకా ఇప్పుడు డైరెక్ట్ ఇంటికైతే వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే వడి బియ్యం అయితే తీసుకొని ఇంకా వేరే దగ్గర అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదైతే ఉప్పల్లోనే ఉందండి ఈ అమ్మవారి టెంపుల్. సో అక్కడికైతే ఇక్కడ వెళ్తున్నాము మేమందరము. ఇంకా ఇక్కడ మా వదిన వాళ్ళైతే వచ్చారు. మీరు ముందుగా నేను వీడియోనైతే అప్లోడ్ చేసినప్పుడు ఎంగేజ్మెంట్కి మేము ముగ్గురేమైతే డ్యాన్స్ చేసాం కదా, మా వదిన, అమలక్క, నేను. సో మీకు గుర్తుందే ఉంది, చూడకపోతే ఆ వీడియో డ్యాన్స్ని అయితే, ఎంగేజ్మెంట్ డ్యాన్స్ని అయితే చూసేయండి. చాలా కష్టపడి ఓన్లీ వన్ నైట్లో 2 అవర్స్ ప్రాక్టీస్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. ఆ వీడియో ఎవరైతే చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇంకా ఇక్కడ ఉప్పల్లోనే ఉండే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామండి. అప్పుడే ఆ అమ్మనైతే టెంపుల్ క్లోజ్ చేసి బయలుదేరుతుంది. ఇంకా తనని పిలుచుకొచ్చి మరి టెంపుల్ ఓపెన్ చేయించామండి. ఇంకా ఇక్కడ కూడా అయిపోతే కంప్లీట్ అయిపోతుందని ఇక్కడ ముందుగా మేమైతే ప్రదక్షిణనైతే స్టార్ట్ చేసాము అమ్మవారికి. సో ప్రదక్షిణ చేసుకున్నాక బియ్యం అయితే స్టార్ట్ చేసాము.
బబ్లు తెచ్చింది తీసుకొస్తే అయిపోయేదిగా.
మీరిద్దరే వస్తున్నారు, మీ వెనకాల వాళ్ళు వస్తుంటే. ఆగు, ఆగు.
పెట్టుకో నీ తలకాయ ఇక.
ఇంత క్లీన్గా వస్తుంది ఏంటి ఫేస్ ఇందులో?
ఇక్కడ ముందుగా దీపాలు, అమ్మవారి ఒడిబియ్యము ఇవన్నీ పట్టుకొని అమ్మవారికి అయితే ఒక 5 ప్రదక్షిణలు అయితే చేసామండి. అసలు పెళ్ళి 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 అని అనుకోవడము ఎన్ని నెలల నుంచి అనుకుంటున్నామో, ఫైనల్గా దానికి కూడా ఒక రోజు అంటూ వచ్చేసింది. సో ఆ పెళ్ళి పనులు కూడా అసలు ఎలా అవుతాయో అనుకున్నాము, వాటంతలా అవే గబగబా చకచక అయితే కంప్లీట్ అయిపోయాయండి. నా పెళ్ళి కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియోస్ అన్నీ నా దగ్గర భద్రపరుచుకున్నానండి, వన్ బై వన్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇదైతే పెళ్ళికి ముందు రోజు, ఇది పెళ్ళికి ముందు రోజు అన్ని కార్యక్రమాలు ఈ రోజే జరగబోతున్నాయి. నేనైతే వన్ బై వన్ వీడియోనైతే అప్లోడ్ చేస్తాను, ఏది మిస్ కాకుండా ప్రతి ఒక్కటి వీడియోకి లైక్ కొట్టి చూసేయండి. ఇక్కడ అమ్మవారికి అయితే మేము ఇక్కడ కూడా వడి బియ్యాన్ని సమర్పిస్తున్నాము. ఇంకా అక్కడ కూడా బియ్యం పోయడం కంప్లీట్ అయిపోయాక ఇలా వచ్చి అయితే కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ పెళ్లి కొడుకు చూసారా అలసిపోయి పడుకున్నాడు. ఇంకా వీడు ముందు ఈ పెళ్లి కొడుకు అయితే ఇంక ఇంట్లోనే ఉండాల్సి వస్తుందని ముందు రోజు అయితే చాలా పని చేశాడండి. సో అలసిపోయి అయితే ఇప్పుడు పడుకున్నాడు. ఇంకా డింగాన స్టార్ట్ అయిపోయింది, వడిబియ్యాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. దీని తర్వాత హల్దీ ఫంక్షన్, పెళ్లి కొడుకు ఫంక్షన్, గాజులు వేసుకోవడం, ఇలా చాలా ప్రోగ్రామ్ అయితే ఉంది. సో ఇప్పుడైతే అందరము ఇలా ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇది మా ఇద్దరు మేనత్తలు, మా మమ్మీ, పెద్దమ్మ, పిన్ని, మా నానమ్మ. ఇది హోల్ ఫ్యామిలీ మాది. ఇంకా దీని తర్వాత ప్రోగ్రామ్స్ అయితే చాలా ఫన్నీగానైతే ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేసాము. ఆ వీడియోస్ అన్నీ త్వరలో అప్లోడ్ చేస్తాను, అప్పటి వరకు don't miss అండి. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching. Thank you all.